నృత్యాలు, డప్పులు, కోలాటాలు, వాయిద్యాలు, ఈలలు, కేరింతలు, పెద్దవాళ్ళు సైతం పిల్లలుగా మారిపోయి తమ హోదాను, హుందాతనాన్ని పక్కన పెట్టి వయస్సును మరచిపోయి పట్ట పగలు పది మందితో కలిసి రచ్చ రచ్చ చేస్తున్నారంటే ఖచ్చితంగా అది తిరునాలై ఉంటుంది. ప్రస్తుతం మీరు చూస్తున్నది అదే. అన్నమయ్య జిల్లాలోని తరిగొండ గ్రామాన్ని మన NSN ఛానల్ సందర్శించినప్పుడు కనుల విందుగా కనిపించిన దృశ్యం ఇది. మన విజ్ఞానం చంద్రమండలాన్ని తాకినా, మన దేశాభివృద్ధి ఆకాశం అంత ఎత్తు ఎదిగినా, మన దేశ పౌరులు అగ్రదేశాల శిఖరాగ్రానికి చేరినా, మన దేశ సంస్కృతిలో భాగమైన పండుగలు, జాతరలు, బోనాలు, తిరునాళ్ళు, ఉత్సవాలు, ఊరేగింపులు సాంప్రదాయబద్ధంగా జరుగుతున్నాయన్న ప్రజల ఆదరణ పుష్కలంగా లభిస్తుందన్న నిజంగా హర్షించదగ్గ విషయం. తరిగొండ దేవస్థానంలోకి అడుగుపెట్టిన వెంటనే భక్తులు మొదటిగా శ్రీ వెంగమాంబ ఆలయాన్ని దర్శించుకొని అనంతరం లక్ష్మీ నరసింహస్వాముల వారు, లక్ష్మీ అమ్మవార్లను దర్శించుకుంటారు.
ఆలయం వెలుపల సత్య ప్రమాణాలకు నెలవైన బలిపీఠం ఉంటుంది. ఈ బలిపీఠం దగ్గర నిలబడి ఎవరైనా అబద్ధమాడితే వారి జీవితం సర్వనాశనమవుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. బలిపీఠం ఎదురుగా ధ్వజస్తంభం ఉంటుంది. బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈ ధ్వజస్తంభానికి తొమ్మిది రోజులు విశేష పూల పూజలను నిర్వహిస్తారు. శ్రీ వెంగమాంబను దర్శించుకున్న అనంతరం భక్తులు ఆలయ ప్రాంగణంలోని శ్రీ చెంచులక్ష్మి, శ్రీ ఆదిలక్ష్మి అమ్మవార్లను దర్శించుకుంటారు. అనంతరం లక్ష్మీ సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడానికి వెళతారు. ఇప్పుడు మనం ఆలయ ప్రధాన అర్చకుల నుండి స్థల పురాణం, ఆలయ విశేషాలను తెలుసుకుందాం రండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ కుమార్ నానబాల. ఈరోజు మనం అన్నమయ్య జిల్లా గుర్రంకొండ మండలం తరిగొండ దేవస్థానంలో ఉన్నాము. ఈ స్థల ప్రాశస్త్యం గురించి సో ఆచార్యుల వారిని అడిగి కొన్ని నాలుగు విషయాలు తెలుసుకుందాం. నమస్తే స్వామి. తరిగొండ అని చెప్పి ఈ ఊరి పేరు ఎలా వచ్చింది?
శ్రీమతే రామానుజాయ నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. ఇక్కడ స్వామివారు పూర్వకాలంలో మట్టి కుండలో పెరుగు చిలుకుతుండగా ఆ మట్టి కుండలో స్వామి ఉద్భవించిన దానివల్ల ఈ ఊరికి తరి కుండ అని నామధేయము. తరి అంటే పెరుగు అని అర్థము, కుండ అంటే మట్టి కుండ, తరి కుండ తమిళ్లో తైరు అంటే పెరుగు అని అర్థము. ఆ విధంగా సంస్కృతం వరుడుగా తరికుండ అని ఈ యొక్క గ్రామానికి కూడా ఆ స్వామివారి పేరు మీదుగా తరికుండ అని నామధేయము. అది కాలక్రమేణా తరిగుండ అని ఇక్కడ ఈ ఊరికి ఆనవాయితీగా పిలుచుకుంటున్నారు. ఇక్కడ స్వామివారిని దూర్వాస మహాముని ప్రతిష్ఠించారు. ఆయన ప్రతిష్ఠ చేస్తూ ఈ స్థలంలో ఒక యంత్రస్థాపన చేశారు. ఈ స్థలంలో ఎవరే కానీ అసత్యం ఆడినారంటే వారి యొక్క వంశమే నిర్వంశం అయిపోవాలి అని ఇక్కడ ఒక సత్య ప్రమాణకాల బలిపీఠాన్ని స్థాపించారు. కాబట్టి ఇక్కడ ఎవరైనా కానీ అసత్య ప్రమాణకం చేయాలంటే వారి యొక్క భయ భయాందోళనకు గురవుతూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ స్వామివారు శాంత స్వరూపంగానే అమ్మవారితో సహా ఉంటారు అభయహస్తంతో. స్వామివారు ఉద్భవమూర్తి పక్కన చిన్న లింగాకారంగా గుండ్రంగా రాయి మాదిరిగా ఉంటారు. ఇక్కడ విశేషం ఎలా అంటే స్వామివారు లక్ష్మీ నరసింహ స్వామి వారికి ఇక్కడ తరిగొండ గ్రామంలో మాతృశ్రీ తరిగొండ వెంకమాంబ గారు జన్మించిన స్థలము. ఆయన యొక్క ఇంటి దేవుడు వచ్చి నరసింహస్వామి. అందువల్ల ఆయన రోజు ఇక్కడ సుప్రభాత సేవ చూసుకొని స్వామివారి సేవ చేసుకొని ఇక్కడ ఆంజనేయ స్వామి వెనకాల సొరంగ మార్గం గుండా ఆమె రోజు తిరుమల కొండకు వెళ్తా ఉన్నింది. అక్కడ తుంబర తీర్థంలో నారాయణ ఉద్యానంలో వెళ్ళి అక్కడ స్వామివారికి రాత్రి ఏకాంత సేవలో స్వామివారికి తులసీమాల సమర్పించి ఆ తర్వాత ఆమె ఇక్కడికి వస్తూ ఉన్నింది. ఇప్పుడు కూడా అక్కడ తరిగొండ వెంకమాంబ ముత్యాల ఆరతి అని చెప్పి కొండ మీద ఏకాంతం అయిపోయిన తర్వాత చిట్ట చివరిగా ఆమె ఒక ఆరతి చేసి ఆ గుడిని తలుపులు మూయడం జరుగుతుంది. ఆ ఆమె అక్కడే జీవ సమాధి అయినారు కొండపైననే. ఇక్కడ స్వామివారి సుప్రభాత సేవ ఉదయం ఉదయం సుప్రభాత సేవ ముందుగా అమ్మవారి ఆరతి చేసి ఆ యొక్క దిన కైంకర్యాలన్నీ మొదలవుతూ ఉంటాయి. అదేవిధంగా కొండ మీద అమ్మవారు ఈ యొక్క భక్తులు వచ్చేటువంటి భక్తులకు అన్నదాన సందర్పణం చేయడం జరిగింది ఆ కాలంలో. అందువల్లే ఇప్పుడు కూడా ఆ యొక్క అన్నదాన సత్రాన్ని కూడా తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రం అని కూడా ఆ పేరు కూడా పెట్టడం జరిగింది. కావున ఇక్కడ మనకు పాల్గొన మాసంలో నవాన్నిక పాంచరాత్ర ఆగం ప్రకారం బ్రహ్మోత్సవం జరుగుతూ ఉంటాయి. ఈ బ్రహ్మోత్సవాలు కృతికా నక్షత్రంలో అంకురార్పణతో మొదలయ్యి రోహిణీ నక్షత్రంతో ధ్వజా ధ్వజారోహణంతో ఆ యొక్క వాహన సేవలన్నీ మొదలవుతాయి. ఈరోజు స్వామివారు సప్తమ దివసం అంటే ఏడవ రోజు, నిన్న ఆరవ రోజు కళ్యాణం జరిగింది. ఈరోజు ఏడవ రోజు స్వామివారి రథ రథ Rathotshavam పైన పురవీధుల్లో ఊరేగుతూ స్వామివారి భక్తులందరికీ దర్శనమిస్తున్నారు. కావున ఈ యొక్క పాల్గొన మాసంలో ఈ నవాన్నిక తొమ్మిది రోజులు జరిగేటువంటి అంగరంగ వైభవంగా తిరుమల తిరుపతి దేవస్థానం వారు భక్తులకు కావాల్సినటువంటి కావాల్సినటువంటి సకల సౌకర్యాలన్నీ కల్పించడం జరిగింది. కావున భక్తులందరూ ఆ స్వామివారి సేవలు వినియోగించుకొని స్వామివారి కృపా కటాక్షాలు పొందవలసిందిగా కోరుచున్నాము. ఓం నమో వెంకటేశాయ.
మీరు మీరేం చేస్తారు సార్ ఇక్కడ?
నేను assistant sir, store keeper.
Assistant store keeper. Thank you స్వామి. ఇంత రద్దీలో కూడా మా ఛానల్కు మీరు స్థల ప్రాశస్త్యాన్ని వివరించేందుకు కృతజ్ఞతలు అండి. Thank you.
ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. అదేవిధంగా మీ అమూల్యమైన సలహాలను, సూచనలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.